ధియో న ప్రచోదయాత్ అనుకోండి, మీకట లక్ష కోట్ల సార్లు మీరు జపించిన ఫలితం వస్తుంది. ఎన్నిసార్లు? లక్ష కోట్ల సార్లు మీరు జపించిన ఫలితము మీ ఖాతాలో పడుతుంది. చూడండి, ఈశ్వరుడు ఈశ్వరుడు మనం అందరూ అంటుంటారు బోలాశంకరుడు అని. బోలాశంకర్ బోలాకు బోలాకే బోలాశంకరుడైనా, లేకపోతే అయ్యో వీడు పాపివాడు తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు, వీడికి ఎప్పుడు పుణ్యం వీడు సంపాదించుకోవాలి కాబట్టి వాడు తెలుసో తెలియక కూర్చుంటాడు వచ్చి. అక్కడ ఎవరో మా శబరి బొమ్మ లాంటి ఆమె ఇలా కొట్టుకుని ఓం భూ అని ఒక గాయత్రి విన్నాడనుకో, ఆ వీడికి లక్ష కోట్ల జన్మల ఫలితం ఇచ్చేస్తున్నాడు, వీడికి మోక్షం ఇస్తాను. అంటే మీకు కాశీ వచ్చిన వాళ్ళందరికీ మోక్షం ఉంది, కానీ మోక్షం ఇవ్వాలంటే పాపం ఈశ్వరుడు చూసుకోవాలి కదా. అందుకని ఈ యొక్క భైరవులు ఏమన్నా వాడు వచ్చారు వాడికి మోక్షం అంటే ఇదిగో పలానా రోజు వాడు తెలియక ఈ పని చేసేసాడు. మనకి ఎక్కువ ప్రేమ ఉందనుకోండి ఎవరి మీదైనా, మనం వాడు చిన్న తెలుసో తెలియక పొరపాటు చేస్తే పోన్లే పిల్లోడు వాడు చేసేసాడు అని ఏ విధంగా అయితే సర్ది చెప్తాడు. ఎందుకంటే సమస్త విశ్వానికి జగత్పిత ఆయన కాబట్టి మనం క్షమించడం ఆయన కర్తవ్యం అనుకున్నాడు ఆయన. అలాంటిది అక్కడ ఉంటుందట. అనగా ఆ యోగము వల్ల మానవులకు కలుగు పుణ్యాలు అనంతమట. ఈ జ్ఞానవాపి తీర్థ జలములో ఒకవేళ పితృలకు తిలతర్పణాలు ఇచ్చినట్లయితే, మనం ఒకవేళ ఇచ్చినట్లయితే విశ్వములోని ఎన్ని పుష్కరణలు ఉన్నాయో వాటి జలాలతో మీ పితృదేవతలకు మీరిచ్చినటువంటి ఫలితాన్ని, అంటే కాశీ అనగానే ఒకటే మనకు గుర్తు, ఒకటి మనము పితృదేవతల నుండి విముక్తిని పొందాలి. ఎందుకంటే అలా విముక్తిని పొందలేమనుకో మనకు మోక్షం రాదు. కాశీ అనే పదం అంటే ఏమిటంటే, ఒరే మీ పితృదేవతలందరూ నిన్ను రప్పిస్తున్నారు రా కాశీకి, వాళ్ళు ఉద్ధరణ పొందాలని నిన్ను ఎంచుకున్నారు వాళ్ళు. అలా ఎంచుకుని కాశీ తీసుకొచ్చారు, వాళ్ళు ఉన్నతి పొందుతున్నారు, వాళ్ళు పొందాం కదా ఈశ్వర వీడిని నువ్వు పుచ్చుకో అని చెప్పి పోతారు. ఇది కాశీ అంటేనే. అంటే కురుక్షేత్రమున సూర్యగ్రహణమునందు మీరు పిండదానం చేస్తే ఒక గొప్ప యోగము మన పితృదేవతలకు వస్తుంది. కానీ ఈ కాశీలో ఉన్నటువంటి జ్ఞానవాపి మందిరము దగ్గర, ఆ జ్ఞానవాపి దగ్గర ఎప్పుడైనా సరే ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా మీరు అలా శ్రాద్ధం పెట్టినట్లయితే మీకు ఆ కురుక్షేత్రంలో సూర్య గ్రహణము రోజు పెట్టిన ఫలితం ఇస్తాడట. చూడండి ఎన్ని ఇచ్చాడు ఈశ్వరుడు. ఈ జ్ఞానవాపి వద్ద అని ఎవరు చెప్తున్నారు? సాక్షాత్ గత జన్మలో సుశీలగా ఉండి సేవించినటువంటి ఒక ఇల్లాలు ఇప్పుడు చెప్తుంది ఆవిడ ఈ కళావతిగా మారి. ఎవరైతే అక్కడ ఆ యొక్క జ్ఞానవాపి దగ్గర వారి తండ్రిని ఉద్దేశించి, అంటే ఒకవేళ నిజంగా ఏదో కొన్ని రోజుల క్రితమే తండ్రి చనిపోయారుకోండి, వాళ్ళ తాత ముత్తాతలు కూడా పెడతాడు. కానీ వాడు అయ్యో మా నాన్నగారండి చాలా చక్కగా ఉన్నారు, ఇలా చనిపోయారు అని నిజంగా తండ్రి యందు ముందు నామం చేస్తూ ఒకవేళ అక్కడ ఎవరైనా పెడితే వాళ్ళ తండ్రి అట వెంటనే కైలాసంలో భోగభాగ్యాలు అనుభవిస్తాడట. ఎప్పటి వరకు? ప్రళయాంతకము వరకు. చూడండి, ఇది ఎంత అదృష్టము. ఆ తండ్రి అంటే కుమారుడు ఒకవేళ తన తండ్రిని ఉద్దేశించి ఆ జ్ఞానవాపి దగ్గర పెట్టగలిగినట్లయితే వాళ్ళ తండ్రి అట ప్రళయాంతకము వరకు కైలాసములో ఉండి అన్ని భోగభాగ్యాలు అనుభవిస్తారట. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మూడు పిడికిళ్ళు కానీ మీరు ఆ నీళ్లు తాగితే, మనకి ఏకాదశులు చాలా వస్తాయి, మీరు అందరూ ఉంటున్నారు, ఈసారి నుంచి ఆ పని చేయండి. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మీరు వెళ్ళి ఒక మూడు పిడికిలు నీళ్లు తెచ్చుకొని కానీ తాగినట్లయితే మీ హృదయములో మూడు శివలింగములు ఏర్పడతాయి. చూడండి, అష్టమి చతుర్దశి తిథి యందు ఒకవేళ అష్టమి రోజు కానీ చతుర్దశి రోజు కానీ ఉపవాసం ఉండి ఆ జ్ఞానవాపి తీర్థమును కానీ సేవించినట్లయితే మీరే అంతఃకరణ శుద్ధిగా ఒక లింగముగా మారిపోతారు. నేను కాశీ వచ్చిన కొత్తలో, అంటే నాకు ఇదంతా ఏమీ తెలియదు, అలాంటిది తిరిగాను, బాగా తిరిగేశాను. అలా తిరిగినప్పుడు ఎక్కడెక్కడో లింగాలు కనబడుతున్నాయి. నేను అనుకున్నాను, విశ్వనాథ ఏమిటి ఈ శివలింగములు అన్నీ అంటే, అప్పుడు నాకు విశ్వనాథుడు చెప్పినటువంటి ఒక సమాధానం, నీలాంటి వాళ్ళు ఎంతో మంది వచ్చి ఇక్కడ సేవించి ఉన్నారా, వాళ్ళ ఆత్మ రూపములే ఆ లింగములు. అంటే నిజంగా ఎవరైతే ఈ అష్టమి చతుర్దశి తిథి ఉండు వెళ్ళి ఆ యొక్క జ్ఞానవాపిలో తీర్థము తాగుతారో వాడే ఒక శివలింగముగా మారిపోతాడు. అంటే దీని అర్థం ఏంటంటే, ఒకవేళ మనం ఈశ్వరుడు కలిసిననుకో, ఆ మన ఆత్మని తీసుకెళ్లి ఈశ్వరుడు ఆ శివలింగములు పెట్టేస్తాడు. ఆ శివలింగములకే పూజ. అంటే మనకి చెప్తూ ఉంటారు, రెండు బండలు ఉన్నాయట, ఆ రెండు బండల్ని ఒక బండని తిరుమల శ్రీనివాసుడి యొక్క గడపగా మార్చారట, మరొక బండని ఈ ఆ యొక్క శ్రీనివాసుడిగా కొన్ని వేల సార్లు ముక్కుని చెవుని నోటిని చెక్కి అలా పెడితే ఆ రెండు బండలు అనుకున్నాయట, ఏమిటయ్యా నన్ను చూస్తే మా కింద దొక్కుతున్నారు, నిన్ను చూస్తే మొక్కుతున్నారు. అంటే అప్పుడు ఆ బండ చెప్పిందట, అంటే సాక్షాత్ ఆ జీవం ఉంది ఆ బండలో. ఏం చెప్పింది, నన్ను ముక్కు చెక్కడానికి కొన్ని వేల సార్లు ఉలిపికి పెట్టి కొట్టాడు, కొన్ని వేల సార్లు నాలో ఆకారాన్ని తీసుకురావడానికి కొట్టాడు, ఇలా కొన్ని కో లక్షల కోట్ల సార్లు నేను ఉలి దెబ్బ తిన్నాను, అందువలన నాకు ఇటువంటి సత్కారము నాకు మొక్కుతున్నారు. నువ్వు రెండు సార్లు పడగానే నువ్వు ఇంక దేని పనికి రాకుండా గడపక పనిపోయించావు, అందుకే నేను తొక్కుతున్నాను. అంటే మనం కూడా ఒకలా అనుకోవాలి ఇప్పుడు ఇక్కడ. అంటే మనకి ఏదన్నా ఒక కష్టం వచ్చిందనుకో.